హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో వెడ్డింగ్స్లో పెట్టేటువంటి దొండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ దొండకాయ ఫ్రై నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది. వెడ్డింగ్స్లో ఎక్కువగా పెడుతూ ఉంటారు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఏదైనా రసం, పప్పుచారు ఇలాంటి వాటిలోకి టేస్ట్ అద్దిరిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా దొండకాయల్ని నీట్గా వాష్ చేసుకొని హాఫ్ కేజీ వరకు ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. ఒక్కొక్క దొండకాయని 6 ముక్కలుగా కట్ చేసుకోవాలి. అప్పుడే దొండకాయ ఫ్రై అనేది చాలా టేస్ట్గా వస్తుంది. అలాగే ఇందులోకి కారం కోసం 10 వరకు ఎండుమిర్చి కూడా తీసుకోవాలి, 15 వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే 3 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని కూడా తీసుకోవాలి. ఇవి 3 కలిపి మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మరీ మెత్తగా చేసేసుకోవాల్సిన అవసరం లేదు, ఇలా కోర్స్గా ఉంటే సరిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకొని దొండకాయ ముక్కల్ని వేసుకోవాలండి. వేసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్త, ఆయిల్ అనేది పైకి పొంగుతూ ఉంటుంది. మొత్తం దొండకాయలు ఒకేసారి వేసేసుకోవద్దండి, సగం సగం వేసుకోండి, అప్పుడు చక్కగా వేగుతాయి. ఇలా వేసుకున్న తర్వాత అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి. ఒక సైడ్ ఒక సైడ్ ఏమో సరిగా వేగవు. ఇలా కలుపుతూ ఉండాలి. ఈ దొండకాయలు వేగడానికి 3 నుంచి 4 నిమిషాలు పడుతుందండి. హై ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోండి, త్వరగా వేగిపోతాయి. దొండకాయలు అనేవి వేగితే పైకి తేలుతూ ఉంటాయండి ఆయిల్లో. అలా పైకి తేలితే దొండకాయలు వేగాయని అర్థం. ఇలా పైకి తేలిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. మిగిలిన దొండకాయలన్నీ కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళైతే దొండకాయలు ఆయిల్లో పైకి తేలితే వేగాయని అర్థం అండి. ఇది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసిన తర్వాత అదే కడాయిలో ఆయిల్ మొత్తం తీసేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఒక 20 వరకు జీడిపప్పులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆ దొండకాయల్లోకి వేసేసుకోవాలి జీడిపప్పులు కూడా. అలాగే అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకొని దొండకాయల్లో వేసేసుకోవాలి. ఈ పల్లీలు జీడిపప్పులు వేయడం వల్ల దొండకాయ ఫ్రైకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. మనకి వెడ్డింగ్ స్టైల్లో అదే టేస్ట్ రావాలంటే పల్లీలు జీడిపప్పులు ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని కొంచెం తాలింపు గింజలు, ఒక 3 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. నాకు ఇక్కడ వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ల వరకు మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్నాం కదా ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఆ కారం కూడా వేసుకొని 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్నటువంటి దొండకాయలు, జీడిపప్పు, పల్లీలు వేసుకొని ఒక 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువేం అవసరం లేదు. ఇవన్నీ కూడా ఆల్రెడీ ఫ్రై చేసుకున్నవే వేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. 3-4 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. ఉంటే లాస్ట్లో కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. అంతే అండి, దొండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారు. రసంలోకి, పప్పుచారులోకి సైడ్ డిష్గా అద్దిరిపోతుంది దొండకాయ ఫ్రై. ఇక్కడ నుంచి మనం ఇంట్లోనే వెడ్డింగ్ స్టైల్లో హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.